నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఉల్లిపాయతోనండి. ఉల్లిపాయతో ఏంటో అని చూస్తున్నారా, చక్కగా క్రిస్పీగా అనిపిస్తుంది, తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. చూసారా, ఉల్లిపాయలతో వడలు. మరి చక్కగా టమాటో కెచప్తో సర్వ్ చేసుకొని చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో. చాలా తక్కువ టైంలో అయిపోతాయండి. ఏవైనా టిఫిన్ కానీ snack కానీ లేదు అనుకున్నప్పుడు పిల్లలకి ఈ విధంగా ఉల్లిపాయలతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. మరి ఇందులోకి బియ్యం పిండి వాడుకోవచ్చు, లేదా మొక్కజొన్న పిండినైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా వాడాను. మరి ఇందులోకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలిపానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ ఉల్లిపాయలతో చేసే snack అండి ఇది. నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే నిలువుగా కట్ చేసుకున్నాను ఇలా సన్నగా. ఇదైతే నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మూడు వరకు, కొంచెంగా కరివేపాకు మూడు కూడా ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే అల్లం కూడా వేసుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ వరకు అల్లం ముక్కని కట్ చేసుకున్నాను చిన్నగా. ఇందులోకి సాల్ట్ రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను. పిండి కలిపినా కూడా ఈ సాల్ట్ ముందుగా ఉల్లిపాయల్లో కలిపితే మనకి చక్కగా నీరు వచ్చేస్తుంది అనమాట. గరిటెతో కలపకుండా చేత్తోనే కలపాలండి. ఉల్లిపాయల్లోకి సాల్ట్ వేసాం కాబట్టి చక్కగా నీరు వచ్చేలాగా కలపాలి. ఈ నీటితోనే పిండి అంతా కలిసిపోవాలి మనకి. నేను ఇందులోకైతే మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బియ్య పిండిని వాడుకోవచ్చు. కొంచెం బియ్య పిండి అలాగే కొద్దిగా మైదా కూడా వాడుకోవచ్చు. చూసారా, చక్కగా నీరు పిండితే కూడా నీరు వస్తుంది, అలా రావాలి. ఇప్పుడు ఇందులోకి నేను మైదా పిండి వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి అయితే నేను ఈ గరిటతో రెండు గరిటెల వరకు వేస్తున్నానండి. పిండి అంతా ఉల్లిపాయల్లో కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం బియ్య పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్యూర్గా మైదా పిండిని మాత్రమే వాడుతున్నాను ఇక్కడ. మూడు ఉల్లిపాయలకి నాకు ఒక కప్ వరకు సరిపోయింది పిండి. మీరు కావాలనుకుంటే కొంచెం నీళ్లు చిలకరించుకోవచ్చండి. ఇలా పట్టుకున్నప్పుడు ముద్దగా వస్తే చాలు. ఒకసారి చూడండి, ముద్దగా వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపల డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కాగే లోపల ఇవి ఇవి ఎలా చేసుకోవాలంటే కొంచెంగా మనకి నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని
గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఇంత మందాన కనీసం హాఫ్ ఇంచ్ అయినా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలంతా చక్కగా క్రిస్పీగా అవుతాయండి ఫ్రై అయ్యే కొద్దీ. నేను ఆల్రెడీ ఉల్లిపాయల్లోనే వేసేసాను కాబట్టి సాల్ట్ ఇంకా వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నాను. నేను చేసిన ఈ పిండిని అయితే కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత పిండిని అయితే ఇలా చేతితో తీసుకుంటున్నాను. కొంచెంగా గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వేసేస్తున్నాను. ఒక చిన్న ఆనియన్ పీస్ ఇందులోకి వేస్తున్నానండి. చూడండి చక్కగా ఆయిల్ ఫ్రై వేడైపోయింది. ఇందులోకి నేను చేసి పెట్టుకున్న ఈ ఉండలన్నీ ఇందులోకి వేస్తాను. మీరు ఒక చేత్తో చేయగలిగితే పర్వాలేదండి, లేదా రెండు చేతులతో ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. రెండో వైపును కూడా టర్న్ చేసుకుంటున్నాను మెల్లగా. పాన్కి పట్టినన్ని వేసేసుకోవచ్చండి ఇందులో మీరు. నేను కారం బదులుగా పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం వేయట్లేదు. పిల్లలకైతే చక్కగా ఇవి టమాటా సాస్తో పెట్టిస్తే చాలు, సూపర్ కాంబినేషన్ అనమాట. రెండు వైపులకి వేయించుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి వీటిని. హై ఫ్లేమ్లో ఉంచితే లోపల పిండి అంతా అలాగే ఉంటుంది. మీకు ఆయిల్ పీల్చినట్లుగా అనిపిస్తే మాత్రం ఒక పేపర్ మీద వేసేసుకోవచ్చు, కానీ వీటికి ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుంది. ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. మనం మైదా పిండి వాడటం వలన ఉల్లిపాయలు కూడా విడిగా రావట్లేదు, చూసారు కదా. మొత్తం అంతా పిండిని కూడా ఇలాగే చేసేసుకోవాలండి. చూసారు కదా, వేగినవన్నీ కూడా తీసేస్తూ మళ్ళీ వేస్తూ ఉన్నాను పిండి అయిపోయేంత వరకు.
చూసారు కదా, చక్కగా క్రంచీగా ఉండే ఆనియన్తో చేసే snack రెసిపీ అండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలందరూ బాగా ఇష్టపడతారు. నేనైతే ఇక్కడ టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను. దీనికి సూపర్ కాంబినేషన్ అనమాట ఇది. ఏమీ టిఫిన్ పిండి లేదు అనుకున్నప్పుడు ఉల్లిపాయలు కొంచెం మైదా ఉంటే చాలు, ఈ విధంగా చేసేసుకోవచ్చు. మైదా బదులుగా బియ్య పిండి అయినా వాడుకోవచ్చు, లేదా కొంచెం మొక్కజొన్న పిండిని కూడా వాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా చేసే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.